విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం మాకు ప్రత్యేక పంచాయతీ కావాల్సిందే సీతంపేట గ్రామస్తులు. శృంగవరపుకోట గ్రామం పంచాయతీలో ఎన్నో ఏళ్లుగా కలిసి ఉన్న సీతంపేట గ్రామాన్ని ప్రస్తుత పరిస్థితిలో ప్రత్యేక పంచాయతీని కల్పించాలని ఈనాడు గ్రామం విస్తరించి అటు శృంగవరపుకోట గ్రామంలోని సుమారు ముప్పై వేల జనాభా కలిగి ఉందని, అలాగే మా గ్రామంలో కూడా సుమారు పదివేల జనాభా కలిగి ఉండడం వలన మా గ్రామ అభివృద్ధి కుంటుపడి అనేక రకాలుగా వెనుకబడి పోయిందని, మా సమస్య పరిష్కార దృష్ట్యా ప్రత్యేక పంచాయతీ చేయాలని శృంగవరపుకోట పంచాయతీ కార్యాలయం వద్ద సీతంపేట గ్రామస్తులంతా నినాదాలు చేశారు. అనంతరం కార్యాలయంలో జరుగుతున్న గ్రామ సభకు వెళ్లి సర్పంచ్ సంతోషి కుమారి, ఉప సర్పంచ్ కుమారుకు, కార్యాలయ అధికారికి తమ వినతి పత్రాన్ని అందించి విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు, ఎంపీటీసీలతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రత్యేక పంచాయతీ కోట పంచాయతీ నుండి సీతంపేటని సీతంపేట పంచాయతీ తీర్మానానికి సర్పంచ్ గారు సీతంపేట సీతంపేటకు ప్రత్యేక పంచాయతీ అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి, అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి. శృంగవరపుకోట పంచాయతీ నుండి సీతంపేటని.
నా పేరు వైద్యముడు ఎలమంచిలి. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అయితే ఎన్నో ఏళ్ల కల మాకు సీతంపేట సపరేట్ పంచాయతీ కావాలన్నది. అయితే ఈ పంచాయతీ కోసం మేము ఎన్నాళ్ళ నుండో అనుకోవడమే కానీ దీన్ని ఎప్పుడూ కార్యరూపం దాల్చి ముందు తీసుకెళ్ళడానికి అయితే చేయలేదు. ఆ మాట అనేయడం వదిలేయడం అప్పుడు అంతవరకు జరిగింది. ఇప్పుడు ఏంటంటే మాకు సపరేట్ పంచాయతీ రావడం వల్ల మాకు వర్క్ లోడ్ అనేది ఒక ఇద్దరి మీద ఉన్న వర్క్ లోడ్ పది మందికి చేరి అందరూ వర్క్ని షేర్ చేసుకోవడానికి అవుతుందని, అలాగే మాకు వచ్చిన నిధుల్ని మేము సద్వినియోగం చేసుకుంటామని ఒక ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి ఈరోజు ప్రెసిడెంట్ మేడం గారికి, అలాగే ఉప సర్పంచ్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ మేడం గారికి మా విన్నపాన్ని తెలియజేయడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. అలాగే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడతో విడిచిపెట్టుకు వాళ్ళు కూడా మాకు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. ఇక్కడతో కాకుండా మీరు పై లెవెల్లో ప్రజాప్రతినిధులు కలిసి ఈ విషయాన్ని చాలా దూరం తీసుకెళ్లాలని వాళ్ళు చెప్పారు. ఇక్కడతో ఇది ఆగదు. మేమేం చేస్తామంటే నెక్స్ట్ ఎమ్మెల్యే మేడం కానీ, శ్రీ లలిత్ కుమార్ గారిని, అలాగే మన ఎవరు శాసన మండలి రఘురా అదే ఎమ్మెల్సీ రఘురాజు గారిని, అలాగే మన ఎవరు బొబ్బిలి సత్యనారాయణ గారిని మేము కలిసి ఈ వినతి పత్రాన్ని మేము అందిస్తాం. అలాగే గొంపకృష్ణ గారిని కూడా ఈ విషయాన్ని మేము తీసుకెళ్తాం. తీసుకెళ్లి ఇది పంచాయతీరాజ్ శాఖలో ఉంటది కాబట్టి అవసరమైతే విజయవాడ మేము పవన్ కళ్యాణ్ దృష్టి వరకు కూడా ఈ విషయాన్ని అయితే తీసుకుని వెళ్తాం. ఇందులో ఎక్కడో ఆగేది అయితే లేదు. ముఖ్యంగా ఏంటంటే మాకు యూత్ బాగా ఎక్కువై ఉంది. రానున్న రోజులు ఏంటంటే మాకు ఒక గ్రంథాలయం ఒక గ్రంథాలయం, అలాగే మాకు క్రీడా ప్రాంగణాలు ఇవన్నీ మాకు అవసరమై ఉన్నాయి. ఒక బ్రాందీ షాప్ ఉంటే ప్రతి ఒక్కరు బ్రాందీ షాప్కే అట్రాక్ట్ అవుతారు. అలాగే ఒక క్రీడా ప్రాంగణం, ఒక గ్రంథాలయం ఊరి నుంచి ఉన్నప్పుడు కొంతమంది కుర్రోళ్ళు కూడా దాన్ని దాన్ని అలవాటు చేసుకుంటే మిగతా వాళ్ళకి కూడా దాన్ని వెనకతల ఆదర్శంగా తీసుకుంటారనే ఒక ఉద్దేశంతో రానున్న రోజులు ఇంకా మాకు ఇబ్బందులు ఉంటాయని, అలాగే మా పెద్దలు చేద్దామన్న ఆలోచనతో అనుకున్నారో చేయ చేయాలని ఎలా చేయాలని తెలుసో తెలియకో ఆ విషయాన్ని అక్కడితో ఆగారు. మేమైతే ఇక్కడతో ఆపుకున్నాం. ఈ విషయాన్ని అయితే చాలా దూరం తీసుకెళ్తాం. మా ఊరంతా ఒక మాట మీద ఉంది. ఈ పార్టీలు ఎవరి పార్టీలు అనుకుంటే ఇక్కడ పార్టీలతో సంబంధం కాదు. ఈ విషయాన్ని అయితే ప్రత్యేక పంచాయతీ సాధించే వరకు మాత్రం మేమందరం సమిష్టిగా పోరాడుతాం.
మీడియా మిత్రులందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మీ ద్వారా ఎస్కోట ప్రజానీకానికి, ఎస్కోట గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మెంబర్లకు, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి తెలియజేసింది ఏమనగా, మా సీతంపేట ఎన్నో ఏళ్ళుగా ఎస్కోట ఎస్కోట పంచాయతీలో విలీనం అయిపోయి ఉన్నది. కాబట్టి మాకు ఎన్నో ఏళ్ళగా కలగా మిగిలిపోయింది. ఎవరు కూడా దాని కార్యరూపం దాల్చలేదు. చాలా సమస్యలు ఉన్నాయి గ్రామంలో. అది సపరేట్ పంచాయతీ అయితే కానీ ఆ సమస్యలన్నీ తీరవు. ముఖ్యంగా మాకు తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. బర్నింగ్ సమస్య. ఒకే ట్యాంక్ ఉంది, రెండో ట్యాంక్ పెట్టడానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. సగం మంది నీళ్ళు అందుతూనే సగం మంది నీళ్ళు అందలేదు. అలాగే శ్మశాన శ్మశాన వాటికలు చాలా మరుగుదొడ్ల మధ్య, మలమూత్ర విసర్జనల మధ్య శవాలను కాల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి దానికి కూడా మరి ఎక్కువ నిధులు కావాలి మాకు. ప్రహరీ గోడలు, ఈ షెడ్లు అన్ని పర్మనెంట్ గా నిర్మించుకోవాలంటే చాలా ఎక్కువ నిధులు కావాలి. అలాగే డ్రైనేజీ చాలా ప్రాబ్లం ఉంది. డ్రైనేజీ కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. ముఖ్యంగా వీధి దీపాలు బాగా ఎక్కువ లో వోల్టేజ్లో ఉన్నాయి. అవన్నీ తీసి మళ్ళీ కొత్త ట్రాన్స్ఫార్మర్స్ చేయాలి. ఇదంతా కూడుకున్నటువంటి చాలా వ్యయ వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. కాబట్టి ఈ ఈ పంచాయతీలో ఉన్నంత వరకు మాకు న్యాయం జరగదని నేను నమ్ముతూ, ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళను నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో కార్యరూపం దాల్చడానికి గ్రామ యువత ముఖ్యంగా ముందుకొచ్చింది. వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీని సాధించుకొని తీరుద్దామని చెప్పేసి ప్రతి అధికారి దగ్గరికి, ప్రతి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మనం మన సమస్యలు మనం చెప్పుకుంటూ
ఈరోజు గ్రామ పంచాయతీ ఆఫీస్కి వచ్చి మా విన్నపం మేము తెలియజేసుకున్నాము. అదేవిధంగా వాళ్ళు కూడా మా దగ్గర సానుకూలంగా స్పందించి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మాకు అభయం ఇచ్చారు.
ఇది పెట్టి ఇది పెట్టు అది పెట్టు ఇక్కడ పెట్టు ఇది పెట్టు.
మేము అన్ని పార్టీలతో, ఏ పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీలతో కలిసి, అన్ని పార్టీలు సమిష్టిగా కుల మతాల భేదాలు లేకుండా మా అందరూ కలిసి వచ్చి ఈ పోరాటం సిద్ధంగా ఉన్నాం. ఇది ఎంతవరకు తీసుకెళ్లి ఈ పోరాటం సక్సెస్ చేస్తామనేసి తెలియజేసుకుంటున్నాం.
మా సీతంపేటని ఆ ఎస్కోట్ నుంచి సెపరేట్ గా వేరు చేయాలండి.
ప్రతి పంచాయతీ మా డిమాండ్.
సీతంపేటని సీతంపేట గ్రామ పంచాయతీ నుంచి మా సీతంపేటని వేరు చేసి ప్రత్యేక సీతంపేటగా, ప్రత్యేక గ్రామ పంచాయతీగా మీరు ఏర్పాటు చేసినట్లయితే మాకు ఈరోజు ఒక వరం ఏంటంటే, గత గవర్నమెంట్ లో ప్రతి గ్రామానికి సచివాలయాలు ఇచ్చాయి ఇచ్చాయి కాబట్టి ఇప్పుడు ప్రత్యేకించి మేము ఒక గ్రామ పంచాయతీ వేరైనా మాకు ప్రత్యేకించి బిల్డింగ్ నిర్మించుకోవాల్సిన పని లేదు. గవర్నమెంట్ అలాగా సచివాలయాన్ని పంచాయతీ ఆఫీసుగా తీర్చిదిద్దొచ్చు. అందులో ఉన్నటువంటి కార్యక్రమాన్ని మేము చేసుకుంటామండి.